అందరికీ నమస్కారం అండి. అసలు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, దాని వెనుక ఉన్న కథ ఏమిటనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మహాశివుణ్ణి ఆది దేవుడు, నిర్గుణ నిరాకార నిరామయుడు అని కూడా చెప్తూ ఉంటారు. హిందువులు అత్యంత పవిత్రమైన పండుగలో మహాశివరాత్రి ఒకటి. ప్రతి నెల కృష్ణ చతుర్థి రోజున శివరాత్రి వస్తుంది. దీన్ని మాస శివరాత్రిని అంటారు. ఆ రోజున ఈశ్వరుని ఆలయంలో విశేష పూజలు చేస్తూ ఉంటారు. అందులో మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి పర్వదినంగా పేర్కొని ఎంతో విశిష్టమైన పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున భక్తులు బోలాశంకరుని లింగ రూపాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాస దీక్ష తీసుకుని జాగరణ చేస్తారు. అసలు ఈ శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకోవడానికి ఉన్న కారణం, ఇందుకు మూలాన్ని తెలుసుకోవాలంటే శివపురాణంలోని శివరాత్రి కథ చెప్పాలి. అయితే ఈ కథ బ్రహ్మ విష్ణువు యుద్ధం నుంచి మొదలవుతుంది. ఒకనాడు బ్రహ్మ విష్ణువు నివసించే వైకుంఠానికి వెళతాడు. అక్కడ బ్రహ్మ రాకను గమనించి కూడా నిద్రపోతున్న విష్ణువుని బ్రహ్మ ఈ విధంగా అంటాడు. ఈ లోకానికి గురువైన నన్ను నా రాకని పట్టించుకోకుండా నిద్రించడానికి నీకు ఎంత ధైర్యం, పైకిలే అనగానే విష్ణువు ఈ విధంగా సమాధానం అందిస్తాడు. నా నాభి నుంచి వచ్చిన వాడివి నీవు, నాకు చెప్పడమేమిటి అనడంతో మాటామాట పెరిగి పెద్ద తగాదా అవుతుంది. చివరికి ఇది ఒకరిపైన ఇంకొకరికి బాణాలను సంధించుకునే వరకు వెళుతుంది. విష్ణువు మహేశ్వర అస్త్రాన్ని, బ్రహ్మ పశుపతాస్త్రాన్ని ప్రయోగించిన వీరు ఇరువురు ఇద్దరు వల్ల వచ్చే ప్రళయానికి గ్రహించిన దేవతలు బోలాశంకరుని ప్రార్థించగా పరమేశ్వరుడు తన దూత గణాలను యుద్ధ గణాలతో వచ్చి తన పొడవాటి అగ్నిస్తంభంలా బ్రహ్మ విష్ణు వారి ప్రయోగించిన మహేశ్వర పశుపతాస్త్రాలను తనలో ఐక్యం చేసుకుంటాడు. ఈ వింతకు బ్రహ్మ విష్ణువులు కంగుతిని అగ్నిస్తంభానికి ఉన్న ఆది అంతాలను చూడాలని నిర్ణయించుకుని బ్రహ్మ ఆది భాగానికి, విష్ణువు అంత భాగానికి తమ తమ వాహనాలపై బయలుదేరుతారు. ఇద్దరూ ఎంత దూరం వెళ్ళినా దాని యొక్క ఆది అంతమనేది కనుగొనలేరు. ఈ విధంగా వారు 5000 ఏళ్లు ప్రయాణం చేస్తారు. మహావిష్ణువు ఎంత దూరం ప్రయాణించినా పూర్తి కాకపోవడంతో తిరిగి మొదలుపెట్టిన చోటుకే వచ్చేస్తారు. అయితే బ్రహ్మకు తన ప్రయాణంలో ఒక కామధేనువు, ఒక మొగలి పువ్వు పరిచయమవుతాయి. బ్రహ్మ వారితో స్నేహం చేసి ఒక ఒప్పందాన్ని కుదుర్చుంటారు. అదేంటంటే మహావిష్ణువుతో బ్రహ్మ అగ్నిస్తంభంకు ఆది భాగాన్ని చూశానని సాక్ష్యంగా మేమున్నామని అబద్ధం చెప్పిస్తాడు. అప్పుడు మహావిష్ణువు బ్రహ్మదేవుడి గొప్పవాడని ఒప్పుకుని పూజలు నిర్వహించి ఆయనను భక్తితో కొలుస్తూ ఉండగా ఈ విషయాన్ని గ్రహించిన మహేశ్వరుడు వారి దగ్గరికి వచ్చి బ్రహ్మ నిజంగానే స్తంభం మొదటి భాగాన్ని చూశారని అడగ్గా అప్పుడు కామధేనువు చూశానని ముఖభాగంతో అంగీకరిస్తుంది, చూడలేదని తన తోకతో చెప్తుంది. మొగలి పువ్వు మాత్రం చూశానని చెప్తుంది. వారు చెప్పే అబద్ధాన్ని విష్ణువుకు జరిగే మోసాన్ని అర్థం చేసుకున్న శివుడు వారికి ఈ విధంగా శాపాన్నిస్తాడు. మొగలి పువ్వును ఎటువంటి పూజకి పనికిరాదని, కామధేనువు మొదటి భాగం అబద్ధం కారణంగా ఆ భాగం దేనికి పనికిరాదు. కానీ నిజాన్ని ఒప్పుకున్న వెనక భాగం మాత్రం ఎంతో విలువైనదిగా ఉంటుందని, దీన్ని బట్టి మనం పవిత్రంగా చూసే గోమూత్రం, ఆవు పాలు, ఆవు పేడ వంటివి వాడుతూ ఉండడం జరుగుతుంది. ఇక బ్రహ్మకు ఈ భూమండలంలో ఎక్కడ పూజలు అందుకోరు. మోసాన్ని గ్రహించక బ్రహ్మకు చేసిన సేవలను శ్రీ మహావిష్ణువు తనకు సమానంగా పూజలను అందుకుంటాడని, క్షేత్రాల్లో వెలువరుస్తారని వరాన్ని ఇస్తాడు. ఇదంతా విని తమ తప్పు తెలుసుకున్న బ్రహ్మ మొగలి పువ్వు కామధేనువులు మహాశివుని వేడుకుంటాయి. శాప విమోచనాన్ని ఇవ్వమని ప్రార్థిస్తాయి. అప్పుడు తప్పు తెలుసుకున్న వారికి శివుడు ఈ విధంగా అంటాడు. మొగలి పువ్వు కేవలం నా పూజకు మాత్రమే ఉపయోగపడుతుంది. బ్రహ్మదేవుడు యజ్ఞాలకు గురువు స్థానంలో పూజించబడతాడు. ఇదంతా జరిగిన రోజే శివరాత్రి. ఇలా అగ్ని విలయంగా వెలిసిన క్షేత్రాన్ని అరుణాచల క్షేత్రం. ఇదే మహాశివరాత్రి కథ. ఈ విధంగా హిందువులు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.